నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ ఇచ్చినట్టయితే తెలంగాణకు సంబంధించి గురుకుల ఖాళీల భర్తీలో గందరగోళం అంటే ఇవ్వడం జరిగింది. సో వీడియో పూర్తి వరకు చూడండి. సరే, ఏముందో చూద్దాం. సో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అప్డేట్ అందజేస్తూ ఉన్నా. సో కోర్టు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తుందనే విమర్శలు, అవరోహణ పద్ధతిలో రిక్రూట్మెంట్కు అభ్యర్థుల డిమాండ్, సీఎం మెప్పు పొందడానికే అంటూ ఆరోపణలు అంటూ ఈ గందరగోళం అని చెప్పేసి ఇవ్వడమైతే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే గురుకుల ఖాళీల భర్తీపై గందరగోళం నెలకొంది. బోర్డు ఇష్టానుసారంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చే చేపడుతుందనే పలువురు చేపడుతుందని పలువురు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. పైనుంచి కింది స్థాయి పోస్టు వరకు అవరోహణ పద్ధతిలో అందరు ఇక్కడ చూడండి అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంది. దీని ప్రకారం డిగ్రీ లెక్చరర్ అనంతరం జూనియర్ కాలేజ్ లెక్చరర్, ఓకేనా, తర్వాత పీజీటీ టీజీటీ క్రమంలో భర్తీ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా కేటాయింపులు జరిగితే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్తున్నారని కూడా ఇక్కడ ఇచ్చారు అనమాట. సో కానీ ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా, అంటే ఒక పద్ధతి లేకుండా ఇష్టం ఉన్నట్టు ఇస్తున్నారు అన్నట్టు భర్తీ చేయడంపై బోర్డు తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక వల్ల ఇది మన కింది స్థాయి అభ్యర్థి ఉద్యోగం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోర్డు కేవలం ముఖ్యమంత్రి మెప్పు పొందేందుకే ఇలాంటి విధానాన్ని అనుసరిస్తున్నారని ఆరోపించారు. గురుకుల బోర్డు ఇప్పటికైనా అవరోహణ పద్ధతిలో పోస్టులను భర్తీ చేయాలని పలువురు అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ గురుకుల ఖాళీల భర్తీకి సంబంధించి ఈ విధంగా గందరగోళం ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. బోర్డు ఇష్టానుసారంగా కూడా ఎంపిక చేస్తుందని చెప్పి. సో మరి చూడాలి ఎటు చేస్తారేందని. మరి సరే, వీళ్ళు కోరుకున్నట్టు మరి చేస్తారా లేదా కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎట్లా ఉన్నా తప్పకుండా అందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలి. సో ఒక పద్ధతి ప్రకారం పోస్టులు ఈ భర్తీ చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, తర్వాత విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ అనేది చూసుకుంటే కరెక్ట్ పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతే బోర్డుకు కూడా ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదని చెప్పేసి నా ఉద్దేశం. సో ఇది మరి అప్డేట్ అయితే చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది ఎట్లా అని. సో మరిన్ని అప్డేట్స్తో కూడా మళ్ళీ ముందుకు వస్తాను. ఫాలో అవుతుండే Nagaraju TV. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.